Hi friends, welcome to Nafsheer kitchen. ఈరోజు మరమరాలతో ఒక సింపుల్ రెసిపీ అండి. చాలా తక్కువ ఖర్చుతో, తక్కువ నూనెతో మరియు హెల్తీ అయిన రెసిపీ అండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. పిల్లలు స్కూల్ నుంచి రాగానే ఇలా కనుక చేసి పెట్టినట్టయితే చాలా ఎమ్మీగా, టేస్టీగా బాగా ఎంజాయ్ చేస్తారు. చూడండి, ఈ విధంగా నేనైతే మరమరాలు అయితే ఒక కప్పు వరకు తీసుకొని ఒక ఉల్లగడ్డను ఈ విధంగా తురుముకుని ఇందులో వేసుకున్నాను. పది నిమిషాల్లో ఈ Snacks అయితే చేసేయవచ్చండి. చాలా సింపుల్, చాలా easy అండి. చూడండి, ఈ విధంగా తురుముకున్న పొటాటోను ఇందులో వేసేసి ఆ తర్వాత ఒక హాఫ్ కప్ వరకు సన్నగా కట్ చేసిన ఉల్లిపాయ ముక్కలను, హాఫ్ స్పూన్ వచ్చి ధనియాల పొడి, వన్ స్పూన్ వచ్చి ఉప్పు, వన్ స్పూన్ వచ్చి కారం. మీకు కనుక స్పైసీ ఎక్కువ కావాలనుకుంటే ఇంకొద్దిగా యాడ్ చేసుకోవచ్చండి. కాల్ స్పూన్ వరకు పసుపు, కాల్ స్పూన్ వరకు గరం మసాలా, రెండు స్పూన్ల వరకు శనగపిండి, అదేవిధంగా రెండు స్పూన్ల వరకు పుల్లటి పెరుగు అయితే అంటే చాలా బాగుంటుంది. వేసేసిన తర్వాత బాగా కలుపుకోవాలండి. ఇది బాగా కలిపిన తర్వాత ఇందులో ఇంకా రెడ్ చిల్లీ ఫ్లేక్స్ కానీ, తర్వాత కొత్తిమీర కూడా ఇందులో వేసి యాడ్ చేసి బాగా కలిపేసి ఒక పది నిమిషాల పాటు రెస్ట్ ఇవ్వాలండి. ఎందుకంటే ఈ మరమరాలు అనేది కొద్దిగా మెత్తబడితే ఫ్రై చేసినప్పుడు కనుక చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుంది. చూడండి, ఈ విధంగా కలుపుకొని మూత పెట్టేసి ఒక పది నిమిషాల పాటు రెస్ట్ ఇవ్వాలండి. ఫ్రెండ్స్, నా ఛానల్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్, షేర్ మరియు సబ్స్క్రైబ్ చేయండి. అలాగే నా ఛానల్కు సపోర్ట్ చేయండి. అయితే పది నిమిషాలు అయితే అయిపోయిందండి. చూడండి, మరమరాలను వించి చూపిస్తున్నాను. ఈ విధంగా అయితే వించుతున్నా, సరిగ్గా ఉందండి. తర్వాత మరోసారి బాగా కలిపేసి ఉండల్లాగా చేసేసి చేత్తో కనుక ఒత్తుకొని వడల్లాగైనా చేసుకోవచ్చు, లేకపోతే చిన్నగా ఈ వీడియోలో చూపిన విధంగా అయినా మనం దీనికి అంటే తర్వాత ఫ్రై చేసుకోవచ్చండి. చూడండి, ఈ విధంగా ఫ్రై చేసుకోవచ్చు. ఒక తవ్వ అయితే పెట్టానండి. ఇందులో టూ టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ని వేసి ఆయిల్ వేడయ్యాక ఇప్పుడు వీడియోలో చూపిన విధంగా టిక్కీ అయితే వేసుకోవాల్సి ఉంటుందండి. చాలా టేస్టీగా ఉంటుంది. చాలా సింపుల్ ప్రాసెస్లో మనం రెండు టేబుల్ స్పూన్లతో ఈ టిక్కీని మనం రెడీ చేసుకోవచ్చు. ఇది కచప్తో కానీ పల్లీల చట్నీతో కానీ సర్వ్ చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటే మరమరాల టిక్కీ రెడీ అండి. ఇలా దోశగా కూడా వేసుకోవచ్చు వేసుకోవచ్చు లేకపోతే గుంత పొంగనాలు కదా, అదైనా దాంట్లో అయినా కూడా మనం ఈ ప్రాసెస్ని చేసి వేసుకోవచ్చండి. చాలా అంటే చాలా టేస్టీగా చాలా సింపుల్ వేలో అయిపోయే మరమరాలు ఆలుతో టిక్కీ ఈ విధంగా మనమైతే రెడీ చేసుకోవచ్చండి.
చాలా సింపుల్గా ఉంటుంది. మీ కనుక నచ్చినట్లయితే నా ఛానల్కు, నా వీడియోకి తప్పకుండా లైక్ ఇవ్వండి. తర్వాత ఇప్పుడు సర్వ్ చేసుకోవడమే, తీసేసి ఇంతే. ఎంతో రుచికరంగా ఉండే మరమరాల టిక్కీ రెడీ. చూసినందుకు thank you. Winter special snacks item అండి. ఈ వీడియో చూసినందుకు thank you.